Hello friends, welcome to ELIP Property. Friends, మనం నానక్రామ్గూడ నార్సింగి టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు డెవలప్ చేస్తున్న ఒక high-rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న three B H K premium segment flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ ల్యాండ్ ఏరియా వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. అండ్ మనకి cellar, ground and first level, two level car పార్కింగ్కి space వదిలేసి G plus twenty twelve floors తోటి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకు హై ఎండ్ సెగ్మెంట్లోనే ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారండి. త్రీ బిహెచ్కే యూనిట్స్ ఇందులో మనకు కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఫేసింగ్ వైజ్గా చూస్తే మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇందులో ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న త్రీ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ అండి. అండ్ ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ వైజ్గా కానీ లేదా ఆఫ్టర్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తర్వాత ఫ్లాట్ యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉంటుందో మీకు ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీని ఆపోజిట్గానే మనకు ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ ఎకర్స్ అనేది మనకు అర్బన్ పార్క్ ఏరియా ఉందండి, ఫారెస్ట్ పార్క్. అందువల్ల ఇక్కడ మనకు పొల్యూషన్ పరంగా pollution free zone, ventilation light పరంగా చాలా బాగుంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా ఇక్కడ సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. పైగా ఈ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. ఇటు మనకు రాజేంద్ర నగర్, ఇటు మనకు బుద్వేల్, మనకి టీఎస్పీఏ జంక్షన్ కానీ, మంచిరేవుల కానీ అండ్ నానక్రామ్ కూడా IT కారిడార్కి సంబంధించిన అప్రోచ్ రోడ్ కనెక్టివిటీ అనేది ఈ ప్రాజెక్ట్ లొకేషన్కి సఫిషియెంట్గా మనకు కనెక్టివిటీ అనేది బాగుంటుంది. అండ్ వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు two thousand one fifteen square feet అండి, రెండు వేల ఒక వంద పదిహేను స్క్వేర్ ఫీట్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లోర్ ప్లాన్ ఏదైతే మోడల్ ఫ్లాట్ వీడియోలో కవర్ చేస్తున్నానో ఇందులో మనకు ప్రీమియం సెగ్మెంట్లో అవైలబుల్ ఉన్న floor plans built area sizes వచ్చేసి fourteen twenty nine square feet, fourteen forty six square feet, fourteen forty seven square feet, eighteen sixty four square feet అనేది ప్రీమియం సెగ్మెంట్లో మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అల్ట్రా ప్రీమియం సెగ్మెంట్లో మనకు two thousand one fifteen square feet, two thousand one seventy nine square feet, two thousand one ninety seven square ఫీట్లో ultra premium సెగ్మెంట్లో మనకి ఈ త్రీ బిహెచ్కే యూనిట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అల్ట్రా ప్రీమియం సెగ్మెంట్లో ఉన్న ఫ్లాట్స్ అన్నీ మన కార్నర్ యూనిట్స్ అండి. ప్రీమియం సెగ్మెంట్లో అన్ని మనకు మిడిల్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. కారిడార్ స్పేస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కిచెన్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు సపరేట్గా ఒక క్లబ్ హౌస్ అనేది జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో మనకు అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. దాని డెవలప్మెంట్ మనకి ఏ విధంగా చేశారో మనకు స్పేస్ వైజ్గా సీలింగ్ హైట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రాజెక్ట్లో మనకు అల్ట్రా ప్రీమియం సెగ్మెంట్లో ఏదైతే బాల్కనీస్ ప్రొవైడ్ చేస్తున్నారో అందులో మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే విధంగా మనకు ఆఫీస్ స్పేస్ అనేది ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది. అమ్యూనిటీస్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది ప్రజెంట్ రన్ అవుతుందండి ఈ కమ్యూనిటీలో. And H M D A and RERA approval ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు ప్రాజెక్ట్ మీద ప్రీ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఇప్పటి వరకు living area, drawing area, dining space, kitchen, utility space, balcony area cover చేశానండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు, కానీ మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజెస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. మామూలుగా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో టూ థౌజండ్ నుంచి two thousand five hundred square ఫీట్లో మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది ఇంత స్పేషియస్గా మనకి ఈ ప్రాజెక్ట్లో మెయిన్ యూనిక్ సెల్లింగ్ పాయింట్ అండి. ఫ్లోర్ ప్లాన్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ కూడా మొత్తం మనకు two thousand two hundred square feet అప్రాక్స్లో చాలా స్పేషియస్గా కనబడుతుంది. అండ్ మనకి ప్రతి బెడ్రూమ్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. బాల్కనీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ కవర్ చేశాను. అండ్ ఇందులో మన కమ్యూనిటీస్ అయితే టెర్రస్ ఏరియాలో మనకు ఒక గోల్ఫ్ కోర్సు ప్రొవైడ్ చేస్తున్నారండి. క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు సపరేట్గా క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉంది. అప్రోచ్ రోడ్ కూడా మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు టూ సిక్స్టీన్ ఫ్లాట్స్ ఉంటాయండి. రెండు వందల పదహారు ఫ్లాట్స్ ఉన్న కమ్యూనిటీ ఇది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. Western option wall mounted provide చేస్తున్నారు.
నాకు మనకి ఈ west facing corner, east facing corner premium segment flat అండి. ఇందులో మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, మనకు వాష్రూమ్ సైజ్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి కంప్లీట్గా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్ వైజ్గా మనకు స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకు approach road hundred feet road connectivity ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ టీవీ యూనిట్ అనేది ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన విండో వ్యూ వచ్చేసి మనకు బాల్కనీ వ్యూ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైనా మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. చూడండి, మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అండ్ మనకి western option wall mounted washroom అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇది డ్రెస్సింగ్ యూనిట్, మన క్లోజెట్ ఏదైతే మనకు వార్డ్రోబ్స్ అనేటివి ఈ విధంగా స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ మనకి డిజైన్ పరంగా మీకు రెఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. వాష్రూమ్ సైజ్ అయితే బేర్షెల్ యూనిట్లో ఇంత సేమ్ ఇది ఈ విధంగానే ప్రొవైడ్ చేస్తారండి. మొత్తం టోటల్ మన కమ్యూనిటీలో ఈస్ట్ వెస్ట్ ఫేసింగే అండి, వేరే ఫేసింగ్ ఉండవు. అన్ని ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఒక thirteen hundred, fourteen hundred, sixteen hundred square ఫీట్లో మనకు ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవాలన్న బడ్జెట్ ఉన్న వాళ్ళకేమో మనకు ప్రీమియం సెగ్మెంట్లో fourteen twenty nine, fourteen forty six available ఉందండి. ప్రీమియం సెగ్మెంట్లో అయితే మనకు టూ థౌసండ్ అబోవ్ స్క్వేర్ ఫీట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.